మనం ఆడవాళ్ళుగా పుట్టడమే అదృష్టం.
ఏలూరు జిల్లా టైటస్ నగర్ గ్రామంలో ఈ రోజు నెలల రేషన్ తీసుకుంటున్న కార్డుదారుల కుటుంబాలను ప్రశ్నించగా, కూటమి ప్రభుత్వంలో రేషన్ బియ్యం సరఫరా సజావుగా సాగుతుందని, వృద్ధులకు ఇంటి వద్దకే వచ్చి రేషన్ అందిస్తున్నారని, డీలర్ రాజేశ్వరి క్రమం తప్పకుండా ఇంటింటికి వచ్చి రేషన్ అందిస్తున్నారని సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ డీలర్ల ద్వారా పేదలకు తగిన మోతాదులో బియ్యం, కిరాణా సరుకులు సకాలంలో అందుతున్నాయని లబ్ధిదారులు చెబుతున్నారు.
ప్ర- ప్రభాస్ అదే మీ- మీ- మీతో ఎలా ఉంటుందమ్మా?
బాగానే ఉంటుందండి.
ఓకే. ఆ, ఇంటింటికి వచ్చి డోర్ డెలివరీ ఇస్తుందా?
ఎక్కడ ఇంటింటికి వచ్చి కాల్చిమని నిలబడి ఇస్తుందండి.
ఆ, ఆ, ఓకే. ఆ, ఇబ్బంది ఏం లేదు, డీలర్ వల్ల ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదండి, ఏం లేదండి.
ఓకే ఓకే
కొన్ని మాసమైనా నిలబడి ఇస్తుంది.
ఆ, రైట్.
ఏమిరా ఆవిడ ఎప్పటి నుంచో అడుగుతున్నాను.
ఈ ప్రభుత్వానికి మధ్య మీకు రేషన్ ఎలా అందుతుంది?
బాగానే ఉంది,
డీలర్ గారు ఎలా ఇస్తున్నారు మీకు?
బాగానే ఇస్తున్నారు, టైంకి ఇస్తున్నారు.
ఇంటింటికి వచ్చి ఇస్తున్నారా?
ఇంటింటికి వచ్చి కాదని షాప్ కాడికి రమ్మని ఇంటింటికి వచ్చి చెప్తున్నారు.
ఆ, ఉమ్.
పెద్దోళ్ళకి ఇవ్వండి.
ఏ టైంలో ఇస్తున్నారు?
ఏ టైం అండి
డే టైంలోనే. ఓకే, మీకు పక్కాగా అన్ని అందు అందుబాటులో ఇస్తున్నారా డీలర్ గారు?
ఇస్తున్నారు.
డీలర్ గారి వల్ల ఏ ఇబ్బందులు ఉన్నాయా?
ఇబ్బందులు ఇబ్బందులు ఏమి.